ఈజిప్టు అంటే టక్కున గుర్తుకొచ్చేది పిరమిడ్లు. అంతేకాదు, ప్రపంచ దేశాలలో సుదీర్ఘ చరిత్ర కలిగిన దేశాలలో ఈజిప్టు కూడా ఒకటి. ఈజిప్టులో ఫెరోల సామ్రాజ్య స్థాపన ఐదు వేల ఏళ్ల క్రితమే ప్రారంభమైంది. అటువంటి ఈజిప్టు దేశంలో చేపట్టిన తవ్వకాల్లో నాలుగు వేల ఐదు వందల ఏళ్ల క్రితం నాటి సూర్య దేవాలయం ఒకటి బయటపడింది. ఇస్లాం, క్రిస్టియానిటీ ఎక్కువగా ఉండే ఈజిప్టులో నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి పురాతన సూర్య దేవాలయం బయటపడటం విశేషమనే చెప్పాలి. ముడి ఇటుకలతో నిర్మించిన ఈ భవనం అవశేషాలను పరిశీలిస్తే ఈ సూర్య దేవాలయం ఈజిప్టు ఐదవ రాజ్యానికి చెందినదిగా భావిస్తున్నారు. అయితే ఈజిప్టులో సూర్య దేవాలయ అవశేషాలు వెలుగులోకి రావటం ఇదే మొదటిసారి కాదు. గతేడాది కూడా నాలుగున్నర వేల ఏళ్ల నాటి సూర్య దేవాలయ అవశేషాలు లభించాయి. ఈజిప్టు పర్యాటక పురాతన వస్తువుల మంత్రిత్వ శాఖ ఇన్స్టాగ్రామ్లో ఈ విషయాన్ని ప్రకటించింది. ఈజిప్టులో ఇటలీ, పోలాండ్ దేశాలు ఉమ్మడి పురావస్తు మిషన్ వాళ్ళు చెప్పారు. ఈ తవ్వకాల్లో భాగంగా సూర్య దేవాలయాల అవశేషాలు వెలుగులోకి వచ్చాయి. అయితే ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలను ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఈజిప్టును ఒకప్పుడు ఫారోహ్ అనే రాజులు పాలించేవారు. ఐదు వేల ఏళ్ల క్రితమే ఈజిప్టులో ఫారోల రాజ్యం ప్రారంభమైంది. ఫారోల హయాంలోనే ఈజిప్టులో మొత్తం ఆరు దేవాలయాలను నిర్మించారని చరిత్ర చెబుతోంది. దీనిపై పురావస్తు శాఖ అధికారి మాట్లాడుతూ, కనిపించకుండా పోయిన ఆరు ఫారో సూర్య దేవాలయంలో ఇప్పుడు బయటపడ్డ ఈ ఆలయం కూడా ఒకటని తెలిపారు. దాన్ని మేము తవ్వి తీస్తున్నామని చెప్పటానికి బలమైన రుజువు తమకు దొరికిందని తెలిపారు. అబూ గురాబ్లోని మరొక ఆలయంలో ఖననం చేయబడిన అవశేషాలను ఈ పరిశోధకుల బృందం కనుగొంది. పురావస్తు శాఖ అధికారులు జరిపిన పరిశోధనలో ఇది మూడవ సూర్య దేవాలయమని, గత యాభై సంవత్సరాలలో ఇదే మొదటిదని తెలిపారు. ఫారోలు సజీవంగా ఉన్నప్పుడే ఆరు సూర్య దేవాలయాలను నిర్మించారని, ఇప్పటివరకు ఆరు దేవాలయాలలో రెండు మాత్రమే కనుగొన్నారు. సూర్య దేవాలయం అవశేషాల క్రింద త్రవ్వినప్పుడు మట్టి ఇటుకలతో చేసిన పాత స్థావరంతో పాటు మరొక భవనం ఉందని పరిశోధకులు గుర్తించారు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో ఒకసారి సూర్య దేవాలయాన్ని అధికారులు కనిపెట్టగా, తాజాగా రెండో సూర్య దేవాలయాన్ని గుర్తించారు. ఈజిప్టు సూర్య దేవాలయాల మిస్టరీ. దక్షిణ కైరోలో బయల్పడిన ఆలయ శిథిలాలు నివేదికల ప్రకారం ఈ నాలుగు వేల సంవత్సరాల పురాతన సూర్య దేవాలయం రాజధాని కైరోలోని దక్షిణ భాగంలో ఉన్న అబుసీర్ ప్రాంతంలో బయటపడింది. ఇది కింగ్ నుసేర్ ఆలయం కింద ఖననం చేయబడింది. పర్యాటక పురాతన వస్తువుల మంత్రిత్వ శాఖ కూడా ఓ ప్రకటనలో ఈ ఆలయం ఐదవ సామ్రాజ్యంలో కోల్పోయిన సూర్య దేవాలయాలలో ఇది ఒకటి కావచ్చని పేర్కొంది. ఈ సూర్య దేవాలయం గురించి చరిత్ర పుస్తకాల్లో ప్రస్తావన కూడా ఉందని పేర్కొంది. అయితే భవనం లోపల మట్టి కుండలు కూడా లభ్యమవటం విశేషం.
ఐదవ సామ్రాజ్యంలోని ఆరవ పాలకుడి కోరిక మేరకు సూర్య దేవాలయంతో పాటు తన ఆలయాన్ని నిర్మించాడు. తవ్వకాల్లో భవనం లోపల కొన్ని మట్టి కుండలు, గాజులు కూడా లభించాయి. అంతేకాదు, భూమిలో పాతిపెట్టిన కొన్ని స్టాంపులు కూడా బయటపడ్డాయి. ఆ స్టాంప్స్పై ఐదవ సామ్రాజ్యానికి చెందిన రాజుల పేర్లు ఉన్నాయి. ఇటలీ, పోలాండ్ పురావస్తు బృందం పనిచేస్తున్న స్థలాల ఫోటోలను మంత్రిత్వ శాఖ షేర్ చేసింది.